నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ మా ఇంటి చెట్టు, చిన్న చెట్టు అండి, దానిమ్మ చెట్టు. ఒక నాలుగు కాయలు కాసుంటే వాటిలో ఒక కాయ కోసి చూసాను, బాగానే ఉండింది. ఇంకా ఆ కాయ మా జున్నుకి ఇస్తే తిని మమ్మీ ఇంకో కాయ కొయ్యి అని చెప్పాడు. అందుకే వెళ్ళి ఇంకో కాయ కోసుకొని వచ్చాము. అది కూడా పర్లేదండి, బాగానే ఉంది రెడ్గా. ఇంకా జున్నుకు వలిచిస్తే తిన్నాడు. ఇదిగో అండి, ఇది కొరమేను చేప. మా నాన్న తెచ్చాడు, ఊరి దగ్గర ఎవరో ఇచ్చారంట. ఒకటిన్నర కేజీ దాకా ఉండింది చేప. తెచ్చి మా అత్తమ్మ దగ్గర ఇస్తే అత్తమ్మ క్లీన్ చేసింది. నువ్వే వండు అత్తమ్మ అంటే, లేదు లేదు నాయన నువ్వైతే చేపల కూర బాగా వండుతావు వండు అని చెప్పింది. ఇంకా సరేలే వండేద్దామని చెప్పి తీసుకున్నాను. కార్తీక మాసం నేను తిన్ను అంటే ఉప్పు అవి చూడాలి కదా, ఉప్పు కారాలు. కూరకి కావాల్సిన చింతపండు అవి నానబెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్ అవి తరిగి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి అవి ఒకేసారి ప్రాసెస్ స్టార్ట్ చేసి అవి కొంచెం వేపి ఇంకా కూర అవి పొయ్యి మీద పెట్టేద్దాంలే అని స్టార్ట్ చేశానండి. మా అత్తమ్మ కూడా చేపల కూర చాలా బాగా చేస్తుంది. కానీ ఎందుకో మా అత్తమ్మకి నేను చేసిన చేపల కూర అంటే ఇష్టం. నాకైతే మా అత్తమ్మ చేసిన చేపల కూరే ఇష్టం, బాగుంటుంది. ఏ మాటకు ఆ మాట, చేపల కూరలో ఇలాగా పచ్చిమిరపకాయలు కొంచెం చీలికలా కోసుకొని వేసుకున్నాం అనుకో, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆ పచ్చిమిరపకాయ ఎక్కడుందని చెప్పి తీసుకొని మరీ తింటాను. నేను ప్రతిసారి ఏ కూర చేసినా చేపల కూర ఇలాగ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేస్తానండి, బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మనం చేపల కూర పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ చేపల కూర టేస్ట్ అంతా ఈ పొడిలోనే ఉంటుంది. అందుకోసం మనం ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల మెంతులు, మెంతులు ఎక్కువగానే వేసుకోవాలండి, ఇది మెంతుల పొడి అంటారు. ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు కొంచెం, పోతే మిరియాలు, ఇవన్నీ వేసుకొని కొంచెం వేగనీయాలి, ఫ్రై అవ్వాలి. అంటే మెంతులు అవన్నీ రంగు మారిన తర్వాత చల్లార్చుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఈ పొడి వల్లే ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది చేపల కూర. ఈ పొడి చేసి పెట్టుకున్న తర్వాత ఎక్కడికి పోదు. ఏమన్నా గాలి పోని డబ్బాలో పోసి పెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకో, స్మెల్ పోకుండా ఉంటుంది. ఇలా చేపల కూరలు లేకపోతే ఏమన్నా పులుసు కూరలు చేసుకుంటాం కదా, అలాంటి కూరలో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఇంకా కూర స్టార్ట్ చేశాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. చేపల కూర అంటే కొంచెం ఎక్కువగానే పడుతుంది, దానికి తగ్గట్టు వేసుకోవాలి ఆయిల్. వేసి దీంట్లో కూడా కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం చటపటలాడిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం రెడ్ కలర్లో ఫ్రై అవ్వాలండి, అప్పుడే కూర కొంచెం టేస్ట్గా ఉంటుంది. తిరగమాత పెట్టున్నాం కదా, అవి లోపల మనం ఈ కూర కలుపుకుందాము. ఈ చేపల్లో ఉప్పేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకి ఈ ముక్కలకి సరిపడా ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు కూడా కలిపి ముక్కల్లో పోసుకుందాము. తిరగమాత అయిన వెంటనే తిరగమాత ఎత్తి కూరలో వేసి ఇంక పొయ్యి మీద పెట్టుకోవడమే. ఇంకా ఇలా చేసిన తర్వాత ముక్కలు మెదపకూడదండి, అంటే గెంటితో కలప కదపకూడదు. అలా కదపకుండా ఉంటే మనకు ముక్క అనేది ఎరగదు, బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, అన్ని కూరల్లాగా కాదు ఈ కూర. చేపల కూర అనేది కొంచెం స్పెషలే. ఎందుకంటే ఈ చేపలకు తగ్గట్టు ఉప్పు, కారం, పులుపు అన్నీ పడాలి. ఏది ఒక్కటి తక్కువైనా కూర బాగుంటుందండి. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. నాకైతే మ్యారేజ్కి ముందు చేపల కూర వండడం రాదు. మ్యారేజ్ అయిన తర్వాత ఆషాఢ మాసం వచ్చింది కదా, అప్పుడు ఊరికి వెళ్ళాను. ఆ రోజు మా అక్క నేర్పించిందండి. అప్పటి నుంచి కొంచెం కొంచెం ట్రై చేస్తా నేను. ఇంకా ఫైనల్గా కొంచెం బాగానే చేస్తానండి చేపల కూర అయితే. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. చేపల కూరలోకి ఎక్కువ టమోటాలు వేస్తే సవ్వగా పోద్ది, అందుకని ఒకటి లేకపోతే రెండు, దానికి మించి బాగోదండి. నేనైతే రెండు టమోటాలు వేసాను. అది ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పులుసు పోసుకోవడమే. చేపల కూర చేసేటప్పుడు కొంచెం వెడల్పాటి దబర్లో చేసుకోవాలి. దీంట్లో చేసుకుంటే మనకి ముక్క తీసుకునేటప్పుడు ఎరగదండి.
పచ్చిమిర్చి వేసేస్తాం.
మామిడికాయ కూడా ముందే వేయకూడదండి, ఎందుకంటే కరిగిపోద్ది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ముందే వేసామనుకో మామిడికాయ అంతా కరిగిపోద్దండి. మనము సగం కూర ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు, జన, ఇంకా చేపల కూర పొడి అవన్నీ ఒకసారి వేసుకుంటాము. ఇదిగోండి, సగం ఉడికిపోయింది కదండి కూర. ఇప్పుడు మనం చేపల కూర పొడి, జన, మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. ఈ కూర ఇంకా ఇంకో ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక థర్టీ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మా చిన్నోడు ఇప్పుడే నిద్రలేసాడండి. వాడొక్కడే ఆ రూమ్లో పడుకొని నిద్రపోతున్నాడు. ఎవరు కనిపిపోయేసరికి ఏడుస్తూ వస్తున్నాడు బయటికి. ఇంకా తను ఎత్తుకొని నేను కూర చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.
ఫైనల్గా కూర అయితే అయిపోయిందండి. నేను ఈ కూర మా అత్తమ్మ వాళ్ళ కోసం పెడుతున్నాను. ఈ కార్తీక మాసంలో నేను తినండి. ఉప్పు కారాలు ఎలా వేసినా కూడా నాకు తెలీదు, తిని వాళ్ళే చెప్పాలి. ఏ మాటకు ఆ మాట, chepalakura చేసిన రోజు కంటే పక్క రోజు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒకరోజు నిద్ర చేస్తే కూర మంచి టేస్ట్ ఉంటుందంట. నాకు అలాగే ఇష్టము. చేసిన రోజు చాలాసార్లు తగ్గిదండి, అదే నెక్స్ట్ రోజు అయితే చాలా బాగా నచ్చుతుంది. కూర మా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేదానికి వెళ్తున్నానండి. ఇదేనండి నా స్టైల్లో నేను చేసిన కొరమేను చేపలకూర. ఇదేనండి మా నెల్లూరు chepalapulusu. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.